ఒక గ్రామంలో సన్నీ అనే తెలివైన చిన్న అమ్మాయి ఉండేది. ఆమె ప్రతిరోజు బావికి వెళ్ళి రెండు మట్టికుండలతో నీళ్లు మోసుకుని ఇంటికి వచ్చేది. ఆ రెండు కుండల్లో ఒకటి కొత్తది, బాగా పనిచేసేది. మరొకటి పాతది, దానికి ఒక చిన్న రంధ్రం ఉండేది. బావినుంచి ఇంటికి వచ్చేలోపు ఆ పాతకుండిలో సగం నీళ్లు జారిపోయేవి. ఇదంతా చూసిన ఆ పాతకుండికి బాధేసింది. ఒకరోజు అది మనసు విప్పి మాట్లాడింది. నాలో రంధ్రం ఉంది, నీ పని సగం నష్టమవుతోంది. నన్ను ఎందుకు ఇంకా వాడుతున్నావు? అందుకు సన్నీ చిరునవ్వుతో చెప్పింది. నీ ద్వారా నీళ్లు జారే దారిపక్కనే నేను కొన్ని పూల విత్తనాలు వేశాను. ఆ నీటివల్ల అవి మొలకెత్తి ఇప్పుడే అందమైన పూలతోటగా మారిపోయాయి. ఆ పూలను కోసి అమ్ముతున్నాను. ఆ డబ్బుతో నేను చదువుకుంటున్నాను. అది విని ఆ పాతకుండి చాలా ఆనందపడింది. తన లోపం కూడా ఒక మంచి ప్రయోజనానికి దోహదపడిందని తెలుసుకుని గర్వపడింది. చిన్న లోపాన్ని కూడా తెలివిగా ఉపయోగించగలగడం గొప్ప ఆలోచనాశక్తికి నిదర్శనం.
ఇలాంటి మరిన్ని తెలివైన కథల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ స్నేహితులతో ఈ కథను పంచుకోండి. చిన్న లోపంలో పెద్ద బుద్ధి ఉందని నమ్మితే ఓ లైక్ వేయండి. మీరు కూడా ఈ కథను ఇష్టపడితే కామెంట్లో చెప్పండి.